హాయ్ అండి, ఈరోజు వచ్చేసి వీడియోలో షేప్ బెల్ట్ అండ్ ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేది వీడియో చూస్తున్నా అండి. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మధ్యలో అనేది వేరే పీస్ జాయిన్ చేసుకోవాలి, వేస్ట్ క్లాత్ కొంచెం టిఫ్గా ఉండడానికండి. రెండు నీట్గా అంతే జాయిన్ చేసేసుకోవాలి. ఎవరైనా నా వీడియోలు చూస్తుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఈ మధ్య స్టార్ట్ చేశానండి. కొంచెం నాకు మీరు సపోర్ట్ అనేది ఇవ్వండి. షేప్ బెల్ట్ అనేది నీట్గా అలా క్లాత్ లోపలికి మడిచి రెండు రెండు కుట్లు నీట్గా వేసుకోవాలండి. రెండు పట్టీలు అనేది నీట్గా కుట్టుకోవాలి. ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి, నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత వీడియో అయినా చెప్తాను. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి. నేను వీడియో అనేది ఒక్కో పార్ట్ అనేది పెట్టి మీకు నీట్గా అనేది చెప్తానండి అర్థమయ్యేటట్టు. లాంగ్ లెంత్ వీడియో పెట్టేసుకొని అర్థం కాకుండా అయితే అలా ఏం చెప్పనండి. అర్థమయ్యేలా మీరు ఎవరైనా చూసి కొత్త వారు నేర్చుకునేలాగానే చెప్తానండి. ఫ్రంట్ పార్ట్ అండి, నేను షేపు డాట్ కోసమని గుర్తు పెట్టేస్తున్నా. వీటికి సపరేట్గా అనేది ఎవరికి ఎంత తీసుకోవాలని వీడియో అనేది తర్వాత చేస్తానండి. షేప్ డాట్లన్నీ మూడు గుర్తు అనేది పెట్టేసుకున్నాను. ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకోవాలండి. తర్వాత నెక్కు కళ్ళు వేసుకోవాలి. తర్వాత చంక దగ్గర వేసుకోవాలండి. ఇలా నీట్గా మూడు డాట్స్ నీట్గా వేసుకోవాలండి.
ఒకటి అయిపోయిందండి, రెండోది కూడా నీట్గా కుట్టుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకొని మనకి మెయిన్ డాట్ అనేది అది ఒక్కటే కరెక్ట్గా వేస్తే కత్తిమయన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి, నీట్గానే ఉంటాయి. మెయిన్ డాట్ ఒక్కటే కరెక్ట్గా రావాలండి. అట్లా షేప్లు వేస్తే అట్లా వాలినట్టు లేకుండా అది అలా నిలబడ్డట్టు కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకి షేప్ అనేది కుదిరిందని అర్థం అండి. మనం షేప్ బెల్ట్కి జాయిన్ చేసేసుకోవాలి రెండు. ఆ షేప్ డాట్ అనేది మడిచి కుట్టుకోవాలండి, లేకపోతే షేప్ అనేది కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉండదండి, షేప్ కరెక్ట్గా ఉండదండి. కుట్టిన తర్వాత వాళ్ళు బ్లౌజ్ వేసుకున్న తర్వాత కుదరదు, షేప్ అవుట్ అవుతుందండి. అట్లా ప్రతి ఒక్క వీడియో అనేది నేను ఈ మధ్య కాబట్టి తీసేది. నేను ఏ అయినా బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏ అయినా పెడతా అండి. మీరు చూసి నీట్గా నిదానంగా నేర్చుకొని నేను నిదానంగా అర్థమయ్యేలా చెప్తాను. దారం అయిపోయిందండి, దారం అయిపోతే ఎక్కిస్తున్నాను. అలా నీట్గా అనేది కుట్టేసుకోవాలి. షేప్ బెల్ట్ రెండు నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపులేను. కాకపోతే కొత్త వారు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం నిదానంగా నీట్గా చూసి నిదానంగా నేర్చుకోండి. అలా రెండు కుట్లేసి ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసేసుకోవాలి ఫస్ట్ నీట్గా. ఎక్స్ట్రా పీసులన్నీ కటింగ్ చేసేసుకోవాలి. కాజాలు పట్టి, ఉక్సులు పట్టి, కాజాలు పట్టి కుట్టుకోవాలి ఫస్ట్. మనం ఈ పీస్ అనేది పైకి మర్చాలి, తర్వాత ఉక్సులు పట్టి అనేది అది కూడా అంతే అండి. ఎక్స్ట్రా పీస్ కటింగ్ చేసుకొని నీట్గా మర్చి పైకి కుట్టేసుకోవాలి. పైన కుట్టేయాలండి మళ్ళీ కాజాల పట్టి కదా, రెండు రెండు మడతలు వేసుకోవాలి కాజాల పట్టీకి. రెండు మడతలు వేసుకొని రెండు కుట్లు వేసుకోవాలండి మనం మధ్యలో కాజాలు వేయటానికి. ఉక్సులు పట్టి కూడా అంతే అండి, పైన కుట్టేసేయాలి. మళ్ళీ రెండో కుట్టు కూడా నీట్గా వేసేసుకోవాలి.
మనం ఉక్సులు పట్టీ అనేది కొంచెం క్రాస్గా వస్తుందండి. అది క్రాస్గా వస్తేనే కరెక్ట్గా వచ్చిందని అర్థం అండి. ఉక్సులు పట్టీ అంతే ఉంటుంది, క్రాస్గానే ఉంటుందండి. షేప్ డాట్లు అనేది కరెక్ట్గా వచ్చేసాయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్.